హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇవాళ పక్క పల్లెటూరు స్టైల్లో బెండకాయ పులుసు, అంటే పాతకాలంలో బెండకాయ పులుసు ఎట్లా చేస్తారో అదే విధంగా ఇందులో అల్లం పేస్ట్ చేయరు, ఓన్లీ వెల్లుల్లిపాయ వేస్తారు, కొంచెం పచ్చిమిర్చి, కారం, సూపర్గా ఉంటుంది. చేస్తా, మీరు తప్పకుండా చేసుకొని తినండి. కామెంట్లు పెట్టండి, ఎలా ఉంది, బాగుందా, మీకు నచ్చిందా నచ్చలేదా, ఖచ్చితంగా కామెంట్ నాకు ఖచ్చితంగా పెట్టండి, మీకు ఖచ్చితంగా రెస్పాండ్ అవుతా. గిన్నె గరమైనాక సరిపడా నూనె పోసుకోవాలి. నూనె మంచిగా గరమైనాక కొన్ని మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి గోలినాక దంచుకున్న ఎల్లిపాయలను వేసుకోవాలి. కొంచెం కొంచెం గోలినాక ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా నూనెలో ఉడకనియాలి ఒక రెండు నిమిషాల పాటు. ఇట్లా నువ్వు ఉడికినాక సరిపడా పసుపు వేసుకొని గోలించుకోవాలి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసుకొని సన్నని మంట మీద ఒక ఐదు నిమిషాల పాటు మంచిగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత సరిపడా చింతపండు పులుసు పోసుకోవాలి. సరిపడా కారం, ఉప్పు వేసుకోవాలి. అట్లనే సరిపడా నీళ్ళు పోసుకోవాలి.
కళ్యమాకు వేసుకోవాలి. వేసుకొని ఒక పది నిమిషాల పాటు మంచిగా పెద్ద మంట మీద మరగనివ్వాలి. ఎందుకంటే పులుసు కాబట్టి మంచిగా మరగాలి. ఇట్లా మరిగినాక కొంచెం నువ్వుల పొడి వేసుకోవాలి. నువ్వుల పొడి వేసుకొని ఇంకొక రెండు నిమిషాలు మరిగించుకోవాలి. ఎందుకంటే ఈ పొడి అంతా మంచిగా అందులో కలిసేటట్టు. ఇట్లా ఉడికిన తర్వాత చివరిగా కొత్తిమీరాకు వేసుకుంటే గుమగుమలాడే పక్కా పల్లెటూరి పద్ధతిలో బెండకాయ పులుసు తయారైపోతుంది. అబ్బా మస్తు కమ్మ వాసన వస్తుంది. బెండకాయ పులుసు అంటే నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నట్టు సేమ్ అట్లనే వాసన వస్తుంది. అబ్బా చాలా సూపర్ ఉంది టేస్ట్. నేను సేమ్ చిన్నప్పుడు తింటే ఏ విధంగా ఉందో ఆ విధంగా వచ్చింది ఇప్పుడు టేస్ట్ మాత్రం. అదే బెండకాయ పులుసు గట్కాలో కానీ నూకల అన్నంలో కానీ సూపర్గా టేస్ట్గా ఉంటుంది. చాలామంది బెండకాయ అంటే ఇష్టపడరు, ఎందుకంటే బంగ బంగ ఉంటుంది, అబ్బా బెండకాయ పులుసు అని బాగా ఫీల్ అవుతారు. కాకపోతే అంటే ఈ పద్ధతిలో చేసుకోండి, మీకు మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఏమైనా డౌట్స్ ఉన్నా ఇంకేమన్నా సలహాలు కానీ ఇంకేమైనా ఉన్నా ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.